సామర్లకోటలో దారుణ హత్యలు జరిగాయి. తల్లి ఇద్దరు పిల్లల్ని దారుణంగా హతమార్చిన పరిస్థితి మాత్రం నెలకొంది. దీంతో కాకినాడ జిల్లా వ్యాప్తంగా విషాద ఛాయలు అలుముకున్నాయి. అత్యంత దారుణంగా అర్ధరాత్రి సమయంలో పడుకుంటున్న తల్లి ఇద్దరు పిల్లల్ని తలపై బలంగా రాడ్లతో కొట్టి హతమార్చినట్లుగా అక్కడ ఉన్న ఆధారాల ద్వారా స్పష్టమవుతున్న పరిస్థితి నెలకొంది. జిల్లా ఎస్పీ బిందు మాధవ్తో పాటు డివిజన్ డిఎస్పి శ్రీహరిరాజు, పోలీస్ యంత్రాంగం అంతా కూడా చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఒక ఒక నిద్రిస్తున్న కుటుంబం ప్రధానంగా దాడి చేయవలసిన అవసరం ఏముంది అన్న కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కాకినాడ జిల్లాకు సంబంధించి సామర్లకోట ప్రాంతంలో ఒక డ్రైవర్ కుటుంబం, అక్కడ వాళ్ళంతా కూడా బంధువులతో చాలా మంది ఉంటారు. ఈ ప్రధానంగా ఇంటి యజమాని డ్రైవర్గా పనిచేస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఈ నేపథ్యంలో గత వారం రోజులుగా కూడా ఆ వ్యక్తి నైట్ భర్త ఎవరైతే ఉన్నారో ఆయన నైట్ డ్యూటీలు చేస్తున్నట్టుగా కుటుంబ సభ్యులు తెలియజేస్తారు. గత రాత్రి కూడా యథావిధిగానే నైట్ డ్యూటీకి వెళ్ళారు. ఉదయం ఏడు ముప్పై గంటలకు డ్యూటీ ముగించుకుని ఇంటికి వస్తే తలుపులు వేసి ఉండడంతో వెనకాల నుంచి గోడ దూకి ఆ ఇంట్లో చూసేసరికి ఒక్కసారిగా విగత జీవుల్లా రక్తపు మడుగుల్లో ప్రధానంగా భార్య, అదేవిధంగా ఇద్దరు చిన్నారులు, ఒకరు ఫోర్త్ క్లాస్ చదువుతున్నారు, మరొకరు ఫస్ట్ క్లాస్ చదువుతున్నారు. అతి చిన్న పిల్లలు ఇద్దరు ఇద్దరు కూడా వికట జీవుల్లో పడి రక్తపు మడుగుల్లో పడి ఉండడం అత్యంత దారుణంగా వాళ్ళ ముగ్గురిని కూడా భార్య అదేవిధంగా ఇద్దరు పిల్లల్ని కూడా చని చంపేసిన పరిస్థితి నెలకొందంటూ ఆవేదన వ్యక్తం చేస్తూ కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఈ విషయాన్ని బంధువులకు చేరవేశారు. సకాలంలో పోలీసులు కూడా చేరవేయడంతో పోలీసులు అక్కడికి ముందు సామర్లకోటలో స్థానికంగా పోలీసులు చేరుకున్నారు. అనంతరం డివిజన్కి సంబంధించి పెద్దాపురం డిఎస్పీ శ్రీహరిరాజు కావచ్చు, కాసేపటి కింద జిల్లా SP Bindu Madhav కూడా అక్కడికి చేరుకున్నారు. ఫింగర్ ప్రింట్ టీంతో పాటు క్లూసీ టీం కూడా చేరుకుంది. ఏం జరిగింది అసలు, భార్య ఇద్దరు పిల్లల్ని మట్టు పెట్టడానికి గల కారణాలు ఏంటి అన్నదైతే మాత్రం స్పష్టంగా తెలియాల్సి ఉంది. ప్రస్తుతం వీటికి సంబంధించి ఎలాంటి అప్డేట్ అయితే మాత్రం రాలేని పరిస్థితి అయితే మాత్రం నెలకొంది. పోలీసులు ఈ విషయంలో నిమగ్నమై అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. ముఖ్యంగా భర్త ఏ కంపెనీలో పనిచేస్తున్నారు, అతనికి ఏమైనా వివాదాలు ఉన్నాయా, ఆ నైట్ డ్యూటీలు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అన్న కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఒక పక్క భర్త పరిస్థితి చూస్తుంటే చాలా ఒక్కసారిగా ఒక సడన్ షాక్ తగిలితే ఏ విధంగా తల్లడిల్లిపోతాడో అదే విధంగా చూసిన దగ్గర నుంచి దాదాపు మీడియా అడిగిన క్వశ్చన్లు కావచ్చు, లేదంటే అక్కడ పోలీసులు అడిగిన క్వశ్చన్ కావచ్చు, కన్నీరు మున్నీరైపోతున్న పరిస్థితి నెలకొంది. నాకేమీ తెలియదు, నా భార్య బిడ్డలు అంటే చాలా నాకు ఇష్టం, ఇంత దారుణంగా ఎవరు చేశారు అంటూ కూడా కన్నీరు మున్నీరు అవుతున్న పరిస్థితి నెలకొంది. మరోవైపు ఎవరైతే అతను చనిపోయి ఉన్నారో తల్లి, ఇద్దరు చిన్నారులు, వాళ్ళ తల్లి, వాళ్ళ కుటుంబ సభ్యులు అక్కడికి చేరుకున్నారు, అత్తమామలు చేరుకున్నారు, బంధువర్గం అంతా కూడా చేరుకున్నారు. వీళ్ళకి ఎలాంటి విభేదాలు లేవు, ఎవరితో ఎలాంటి శత్రుత్వాలు లేవు. అలాంటిది ఎంత దారుణంగా, ఎంత పైశాచికంగా ఆ బుర్రలపై కొడుతూ, తలలపై కొడుతూ అంత దారుణంగా హతమార్చాల్సిన పరిస్థితి ఎవరికి వచ్చింది, ఇంత దారుణమైన పరిస్థితి ఏంటి అంటూ కూడా తలలు పట్టుకుంటున్న పరిస్థితి మాత్రం నెలకొంది. సీతారామ కాలనీకి సంబంధించి సామర్లకోట విషాద ఛాయలు అయితే అలుముకున్నాయి. మొత్తంగా పోలీసులంతా కూడా ఆ ప్రాంతాన్ని, ముఖ్యంగా నివాస ప్రాంతాన్ని అంతా కూడా వాళ్ళ ఆధీనంలో తీసుకున్నారు. ఎవరిని కూడా లోపలికి వెళ్ళనున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఉదయాన్నే మాత్రం భర్త వారి కుటుంబ సభ్యులందరూ కూడా అక్కడికి వెళ్ళి ఆ కన్నీరు మున్నీరు అవుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. మొత్తానికి జిల్లాకు సంబంధించి ప్రధానంగా ఈ మూడు ప్రధాన ఇద్దరు చిన్నారులు, తల్లి హత్య అయితే మాత్రం కలవర పెడుతుంది.
ఏం జరిగింది అన్నది పోలీసులు ఇన్వెస్టిగేషన్ లో తెలియ తెలియాల్సిన అవసరం ఉంది. ఈ మధ్య కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నామంటే వరుస హత్యలు అయితే మాత్రం కలకలం రేపుతున్నాయి. కొన్ని కొన్ని చోట్ల అంటే కొన్ని చోట్ల వివాహేతర సంబంధాలు కావచ్చు, మరి కొన్ని చోట్ల పిల్లల్ని నేను పెంచలేకపోతున్నానని కొంతమంది కావచ్చు, ఇలా పిల్లల్ని తల్లిదండ్రులు చంపేసిన పరిస్థితులు కొన్ని ప్రాంతాల్లో దాపరించాయి. మరికొన్ని ప్రాంతాల్లో బలవత్ మరణాలు కూడా సంభవిస్తున్న పరిస్థితి నెలకొంది. ఇలాంటి తరుణంలో సామర్లకోటకు సంబంధించి ఈ మర్డర్ అనేది మిస్టరీగా మారిపోయింది. ప్రజెంట్ పోలీసులు అయితే మాత్రం ఇన్వెస్టిగేషన్ లో నిమగ్నం అయిపోయారని చెప్పుకోవచ్చు. జిల్లా ఎస్పీ కూడా చాలా సీరియస్ గా ఉన్నారు ఈ ఇష్యూపై. ఎందుకంటే చిట్టుపొడి చిన్నారు, దాదాపుగా ఆరు సంవత్సరాలు ఒకరు మిస్సీ, అదేవిధంగా ఫ్రైజీ మరొకరు ఎనిమిది సంవత్సరాలు, చాలా చిన్నారు వీళ్ళంతా. ఒకటో తరగతి మరొకరు నాలుగో తరగతి చదువుతున్న అతి చిన్న పిల్లలు కూడా. ఒకవేళ నిజంగా పెద్దోళ్ళకి కక్షలు ఉండొచ్చు, వేరే సమస్యలు కావచ్చు, ఏదైనా ఉంటే పెద్దోళ్ళు చూసుకుంటారు. పిల్లల్ని కూడా దారుణంగా బుర్రలపై కొట్టి చంపారు అంటే ఏంటి అసలు ఏం జరిగింది, దీని వెనక ఎవరు సూత్రధారులు, ఎలాంటి సంబంధాలు ఉన్నాయి దీని వెనక అన్నదన్న విధంగా అయితే మాత్రం ఎస్పీ చాలా సీరియస్ గా ఉన్నారు. దీనిపై ఇన్వెస్టిగేషన్ అయితే మాత్రం ప్రారంభించారు. ఏం జరిగింది అన్నది దాదాపుగా ఈ సాయంత్రానికి కానీ రేపు కానీ ఒక కొలుక్కొచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే దీనికి సంబంధించి నిఘా టీంలన్నీ కూడా అక్కడికి చేరుకుని రంగప్రవేశం చేసి దర్యాప్తు చేస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది.